Hi friends, welcome to Ram Ongole Bulls three sixty YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. అన్న మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందన్న. మరో గిత్తలని మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నానన్న. అన్న ఈ యొక్క గిత్తలు వచ్చేసి ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా అన్న. జూనియర్స్ గిత్తలన్న. ఈవేళ జరుగుతున్న జాతీయ స్థాయి బండలాగుడు పోటీలకు వచ్చిన జత అన్న. ఈ జత డ్రాలో రెండో జతగా జూనియర్స్ విభాగంలో ప్రదర్శనిస్తాయన్న. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా అన్న. జూనియర్స్ విభాగంలో ప్రదర్శనిస్తాయన్న. ఈరోజు డ్రాలో రెండవ జతగా ప్రదర్శనిస్తాయి ఈవేళ. చూడండి అన్న, ఎర్రసాని సుబ్బయ్య గారన్న, పమిడిమర్రు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా అన్న. జూనియర్స్ డ్రాలో రెండో జతగా ప్రదర్శన వస్తాయన్న. అన్న జూనియర్స్ పోటీల్లో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.